ఈ 10 నిమిషాల్లో ఏం చెప్తామండి? ఒక జిల్లా ఆర్గనైజర్కి మైక్ ఇచ్చేసి
చెప్పాలి మాస్టర్ అంటే మరి అదే.
కృతజ్ఞత చెప్పగలుగుతాం అంతే కదా.
చెప్పచ్చు, మస్తు చెప్పచ్చు.
యాక్చువల్గా ఈ చైతన్య జ్యోతి రథం గురించి చెప్తాను నేను. ఇక నాకు ఇచ్చిన టైం చాలా తక్కువ కాబట్టి ఈ చైతన్య జ్యోతి రథం ఏదైతుందో 2012లో నవంబర్లో కొన్నాను నేను ఇది. అప్పుడు ఇక్కడ ఈ ధ్యాన మహాచక్రం కొరకు కొత్త వ్యాన్ అప్పుడు తీసుకొచ్చా. నాకు డ్రైవింగ్ రాకుండా లైసెన్స్ లేకున్నా ఈ ప్రాంగణంలో తీసుకొచ్చి అప్పుడు నీళ్లు అన్ని కొట్టాను దాని మీద. అప్పుడు వాటర్ లేకుండా మనకి అలా స్టార్ట్ అయింది ఇది వ్యాన్ చరిత్ర. తర్వాత పత్రిజారు విశ్వ చైతన్యం అయిన తర్వాత ఇది జ్యోతి రథయాత్ర చేయాలని ట్రస్ట్ వాళ్ళు అడిగినప్పుడు ఓకే అని చెప్పడం జరిగింది. దానికి మా ప్రశాంత్ మెయిన్. ప్రశాంత్ లేకపోతే చైతన్య యాత్ర లేదు, ఎందుకంటే దానికి డ్రైవర్ ముఖ్యం కదా. అలాగా ఫస్ట్ చైతన్య యాత్ర స్టార్ట్ చేసేసి కొద్ది అంటే అప్పుడు రాయ జగపతిరాజు గారు ఇన్ఛార్జ్ దానికి. ఒక 3-4 రోజులు అయిపోయిన తర్వాత ఒక్క వ్యాన్ సరిపోవట్లేదు అంటే ఇంకో వ్యాన్ కావాలంటే ఇంకో వ్యాన్ కొన్నాను. కానీ ఇంకొక డ్రైవర్ను వరంగల్ నుంచి తిరుపతి అని great master, pyramid master Prashanth లాగానే ఆయన ఇప్పించి ఆ దిగ్విజయంగా ఆ సంవత్సరం కంప్లీట్ చేశాము. సెకండ్ ఇయర్ కూడా అలాగే జరిగింది. ఈసారి మూడోసారి కూడా మళ్ళీ చైతన్య రథం ప్రిపేర్ కావాలి అంటే మా ప్రశాంత్కి అప్పచెప్పాను. అప్పటికి ఆంధ్ర సైడ్ రోడ్లు బాగా లేవు కాబట్టి అంతా డ్యామేజ్ అయింది. మా ప్రశాంత్ 1,10,000 పెట్టి దాన్ని మొత్తం రిపేర్ చేయించుకున్నాడు దగ్గరుండి. ఒక 1 వీక్ దాని వెంబడి పడి ఆ డెకరేషన్ అంతా నేను డిజైన్ ఇచ్చాను, ఆయన దగ్గరుండి చేయించుకున్నాడు. ఒకసారి ప్రశాంత్ గట్టిగా క్లాప్స్ కొడదాం. అలా అలా నవంబర్ 11న ఇక్కడ స్టార్ట్ అయిన యొక్క ఏదైతే చైతన్య రథం ఉందో వరంగల్ జిల్లా, పూర్వ వరంగల్ జిల్లా ప్రవేశించే వరకు 10,000 కిలోమీటర్లు తిరిగింది భూపాలపల్లిలో. అక్కడి నుండి ఇక్కడికి మళ్ళీ 800 కిలోమీటర్లు వరంగల్ జిల్లా మొత్తం తిరిగి 3 రోజులు ఇక్కడికి వచ్చేసరికి 11,000 కిలోమీటర్లు అయింది. అంటే 11వ తారీఖు నాడు స్టార్ట్ చేసినాం, 11,000 కిలోమీటర్లు, 700 పిరమిడ్ సెంటర్లు అద్భుతంగా తిరిగింది. దీనిలో నా పాత్ర ఏంటి అంటే ఫస్ట్ డిజైన్ అంటే మొత్తం షెడ్యూల్ అంతా వీళ్ళు ఫిక్స్ చేసుకున్నారు ఆంధ్రాది. తెలంగాణ షెడ్యూల్ నేను ఫిక్స్ చేశా. 2వ తారీఖున ఖమ్మంలో ఎంటర్ అయింది. ఆ రోజు నుంచి వెళ్ళి అంటే తెలంగాణలో ఆంధ్రాలో తిరిగేప్పుడు కూడా డైలీ పిఎంసి ద్వారా వీడియోలు చూడడము, అవి రికార్డ్ చేయడము, అవి గ్రూపుల్లో పెట్టడము, ఆ రెస్పాన్స్ ఎట్లున్నదని చెప్పి ట్రస్ట్ వాళ్ళకి ఎప్పటికప్పటికి మనం చెప్పడం, దాని మీద ఫీడ్బ్యాక్ కావాలి కదా. జేజీ నారాయణ గారి స్పీచ్ మాత్రం సపరేట్గా రికార్డ్ చేసి పంపేవాళ్ళను. ఎందుకంటే ఒక అద్భుతమైన మోటివేషన్ క్లాసెస్ చేశారు. ప్రతిరోజు జేజీ నారాయణ గారు ఏదైతే చెప్తున్నారో, ఎంత మోటివేట్ చేస్తున్నారో అది బాగా హైప్ అయిపోయింది మన జ్యోతిరథానికి. అలాగా మనం ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది ఇలా.
తెలంగాణలో ఎంటర్ అయిన తర్వాత ప్రతిరోజు ఎక్కడ ఉంది, ఏ మాస్టర్ ఎలా తిప్పుతున్నారు, భోజనాలు ఎక్కడ అరేంజ్ చేస్తున్నారు, ఇవన్నీ మొత్తం మా సాయి కృష్ణారెడ్డి గారి చేతికి పోయిన తర్వాత నాకు రిలాక్స్ అయిపోయాను. ఇక్కడ ఫస్ట్ రాజేష్ పోల చేతికి వచ్చేంత వరకు కొద్దిగా రిస్క్ వచ్చింది నాకు వేరే, కానీ రాజేష్ పూల వాళ్ళు ఆర్గనైజ్ బ్రహ్మాండంగా చేశారు. తర్వాత మా సాయి కృష్ణారెడ్డి గారు అయితే ఇక నిజామాబాద్లో బీభత్సంగా మండల్స్ మండల్స్ కవర్ చేశారు. హయ్యెస్ట్ ఫీడ్బ్యాక్ నాకు వచ్చింది నిజామాబాద్ జిల్లా. అక్కడ నుండి తిరుగుతూ తిరుగుతూ వరంగల్ భూపాలకు వచ్చింది. 3 days 3 రోజులు మా ఇంట్లో జ్యోతి నిద్రపోయింది, పత్రిసారి నిద్రపోయాడు. అంటే ఎంత అదృష్టం చెప్పండి. అలా అలా వరంగల్ నుంచి ఇక్కడ రావడం జరిగింది. అలాగే నేను ఈ ఏదైతే రథసారథులు ఉన్నారో వీళ్ళు, మా ప్రశాంత్ని అడగాలి నిజామాబాద్ వెళ్ళినప్పుడు, ఏంటయ్యా టైర్డ్ అయ్యారా ఏంటి అంటే, సార్ టైర్డ్ అంటే ఎట్లుంటుందో మాకు తెలియదు అన్నారు వాళ్ళు. అంటే ప్రొద్దున 5 గంటలకు లేస్తారు, రాత్రి 12 1 గంటలకు పడుకుంటారు. ఆ బట్టలు మాసిపోయినాయి ఉంటాయి, ఏమో చేస్తారు అంటే వాళ్ళు మొత్తం లీనమైపోయారు అందులో. అలా అలా ఫుల్ ఎనర్జెటిక్గా తిరిగారు. ఇందాక ఆయన కూడా చెప్పాడు, మన ఎల్లయ్య గారు కూడా, సార్ మేము 5 కిలోలు వెయిట్ పెరిగాను అన్నాడు దానిలో. అంటే ఈ జ్యోతిరథంతో వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ వాళ్ళలో భాస్కర్ కానీ, మన ఎల్లయ్య కానీ, ఇంకో గిరి నేను మర్చిపోయాను, గిరి కూడా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఎక్సలెంట్. ఆయన కూడా నన్ను రిక్వెస్ట్ చేస్తాడు, నేను డ్రైవర్కి వెళ్తాను అంటే గిరిని కూడా పంపించా డ్రైవర్. ఎల్లయ్య అయితే సాయి కృష్ణారెడ్డి గారు చెప్పారు, ఎల్లయ్య చాలా మంచి మాస్టర్ అంటే సౌదీ నుంచి ఫోన్ చేసి నాకు కావాలి కావాలి అంటే నీకు లాస్ట్కు చెప్తాను నేను, లాస్ట్ రోజు ఫోన్ చేసి నువ్వు వచ్చి వ్రతం ఎక్కవయ్యా అన్నాను. అంటే వీళ్ళు వచ్చిన వాళ్ళు అనిల్ కానీ, అనిల్ అయితే చాలా అద్భుతం. ఇంకా శివ అంటే చెప్పనాల్సిన అవసరం లేదు, నేను వరంగల్ స్పీచ్లో అదరగొట్టాడు, చాలా అద్భుతంగా చెప్పాడు అనమాట. అంటే ఈ విధంగా జ్యోతి రథయాత్ర గురించి చెప్తే ఒక ఎనర్జీ మాస్టర్స్ ప్రతి పిరమిడ్ సెంటర్ని విజిట్ చేసి వీళ్ళ యొక్క ఎనర్జీని వాళ్ళకి ఇచ్చినట్లు లెక్క అది. ఎందుకంటే వచ్చారు, మనం తిరుపతికి వెళ్తేనే ఇంటికి రాగానే తిరుపతికి వెళ్ళే వాళ్ళు మనం ఏం చేస్తాము, వాళ్ళకి పాద నమస్కారం చేస్తాము, రిసీవ్ చేసుకుంటాము. అలాంటిది 700 పిరమిడ్ సెంటర్లు 11,000 కిలోమీటర్లు తిరిగి ఏ ఇంటికి అంటే మా ఇంటికి వచ్చారు లాస్ట్కు, అంటే నా ఫీలింగ్ ఎలా ఉంటుందో ఊహించుకోండి వాళ్ళది. అందుకొరకు వీళ్ళని కూర్చోబెట్టి రాత్రి ఇంటర్వ్యూ తీసుకొని అన్ని గ్రూపుల్లో పెట్టాను, మీ ఫీడ్బ్యాక్ ఎలా ఉందనేది. ఈ విధంగా మన జ్యోతిరథం ఏదైతుందో 100% గ్రాండ్ సక్సెస్ అయింది. ఆ వ్యాన్ కూడా ఒక ఫుల్ ఎనర్జీ, అది వస్తుంటేనే ఫీడ్బ్యాక్ చూసా, ఒక ఇది పట్టుకోగానే ఏడ్చిన వాళ్ళు ఉన్నారు, వణికిన వాళ్ళు ఉన్నారు, ఆనందం పొందిన వాళ్ళు ఉన్నారు. వరంగల్లో 3 days programme మాత్రం మహాద్భుతంగా జరిగింది, చాలా చాలా బాగా చేసాం. దానిలో ఈ విధంగా మనకు జ్యోతిరాత్ర యాత్ర అయితే గ్రాండ్ సక్సెస్ అయింది. ఈ అవకాశం ఇచ్చిన ట్రస్ట్ వాళ్ళకి, మరి ముఖ్యంగా జోజి నారాయణ గారికి, ఎందుకంటే 40 రోజులు ఫ్యామిలీ అంతా వదిలేసేసి తిరగడం అంటే మామూలు విషయం కాదు. చాలా thanks sir. దీనికి మా వరంగల్ PSSM తరఫున మీకైతే మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. Okay, thank you.
2 నిమిషాలు వరంగల్ జిల్లా సమాచారం.
వరంగల్ జిల్లా సమాచారం ఏం లేదు సార్, మళ్ళొక్క రోజు నాకు టైం ఇస్తే చెప్తాను. ఏదో లేదు, ఏం లేదు, షార్ట్గా చెప్పేటట్టు ఉండదు అది.
చెప్పు.
అన్న 2 నిమిషాలు నా వల్ల కాదు, నా గురించి చెప్పంటే 2 నిమిషాలు చెప్తాను, వద్దొద్దులే.
సార్ 10 నిమిషాలు చెప్పండి సార్, చాలా వండర్ఫుల్గా బాగా.
కానీ నేను మళ్ళీ ఈ రోజు ఏంటంటే 1 అవర్ టైంలో మనకు 40 minutes వీళ్ళ టైం అయిపోయింది. మళ్ళీ ఒక రోజు ఈ జిల్లా ఆర్గనైజర్స్ టైం ఏదైతే ఉంటుందో అందులో ఎవరైనా రాకపోతే
30th నాడు.
అందులో ఎవరైనా